ముందుగా మైనార్టీలందరికీ శరాఘాతం యొక్క దెబ్బతీయింది. ముఖ్యంగా మైనార్టీలు ఎంతో పవిత్రంగా హజ్ యాత్ర ఎన్నో వ్యయ ప్రయాసాలు వచ్చి గత జగనన్న ప్రభుత్వం దానికి ఎంబార్కేషన్ పాయింట్ తీసుకోవడం ఈ కారణాల వల్ల క్యాన్సర్ కావడం ఈ బీజేపీతో పొత్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం క్యాన్సల్ చేయడం అనేది ఎంత బాధగా ఉందంటే, మనకి ఎంబార్కేషన్ పాయింట్ రెండు వేల పంతొమ్మిదిలో రావాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పాండమిక్ కరోనా పీరియడ్ కాబట్టి ప్రపంచమంతా ఆగిపోయి చాలా మంది హజ్ జరగలేదు. దాని తర్వాత లిమిటెడ్ వాళ్ళకు పర్మిషన్ చేసి లిమిటెడ్ ఎంబార్కేషన్ పాయింట్స్ విజయవాడ కొత్త ఎంబార్కేషన్ పాయింట్ పర్మిషన్ ఇచ్చిన ఇవ్వకుండా హైదరాబాద్ ఎంబార్కేషన్ పాయింట్తో రెండు వేల ఇరవై రెండు ప్రయాణం చేయవచ్చు. అప్పుడు కూడా జగన్ ప్రభుత్వం హాజరు అరవై వేల రూపాయలు economically backward persons రూపాయి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ పర్సన్స్ కాకుండా ఇంకా ముప్పై వేల రూపాయలు జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడు విజయవాడ నుంచి ఎంబార్కేషన్ పాయింట్ అలా వదులుకోవడం జరిగింది. వివిధ కారణాల వల్ల ఎనభై మూడు వేల రూపాయలు ఎక్సెస్ గా హైదరాబాద్ కంటే బెంగళూరు కంటే దాదాపు ఎనభై మూడు వేల రూపాయలు ఎక్సెస్ గా ఉండడం జరిగింది. సో మైనార్టీ పక్షపాతం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు ఎక్సెస్ గా వదలదు అని వాళ్ళు వచ్చే లోపలనే ఎనభై వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ వేసేసి చేశారు వ్యక్తి జగన్. ఆ తర్వాత మళ్ళీ ఇరవై నాలుగులో సేమ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి దానికి కూడా దాని దగ్గర ఇరవై ఆరు వేల రూపాయలు దగ్గర దగ్గర పెరిగింది. అది కూడా ఇవ్వడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవడం. హాజీలు ఇక్కడ నుంచి మక్కాకు పోవడం జరిగింది. మక్కా నుంచి వచ్చేటప్పటికి ప్రభుత్వం మారిపోతుంది. కూటమి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావడం జరిగింది. కాకపోతే వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఇరవై మూడులో పదిహేడు వందల తొంభై ఏడు హాజీలు ప్రయాణం చేయడం జరిగింది. పదిహేడు వందల తొంభై ఏడు హాజీలు ఎందుకు ప్రయాణం చేశారు? ఎనభై వేల రూపాయలు బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి సేమ్ రూపాయలు పెట్టేసి ప్రయాణం చేయాలి. వాళ్ళకు ఒక్క రూపాయి కూడా. తర్వాత ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు హాజీలు ఆ గత సంవత్సరం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల రెండు వేల ఇరవై ఐదు హాజీలు విజయవాడ నుంచి పోతే ఎనభై నుంచి తొంభై వేల రూపాయలు ఎక్సెస్ గా ఉంటుంది కాబట్టి అప్లై చేసుకోవడం తగ్గించేసి.
హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, వేరే వాళ్ళ నుంచి జరుగుతుంది. ఎంత ఘోరంగా తగ్గిపోయింది అంటే ఇరవై ఐదులో పదహారు వందల ముప్పై మంది హాజీలు అప్లై చేసుకుంటే విజయవాడ నుంచి కేవలం డెబ్బై ఒక్క మంది అప్లై చేసుకున్నారు. హైదరాబాద్ నుంచి వెయ్యి తొంభై ఆరు, బెంగళూరు నుంచి నాలుగు వందల యాభై నాలుగు, ఈ రకంగా పదహారు వందల ముప్పై కేవలం డెబ్బై ఒక్క మంది విజయవాడ నుంచి అప్లై చేసుకున్నారు. నేను కరెక్ట్ నాలుగు నెలల క్రితం పద్దెనిమిది నవంబర్ శాసనమండలిలో నేను గళం విప్పి ప్రభుత్వాన్ని అడగడం జరిగింది.
అలాగే అధ్యక్ష, ఒక ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ముస్లింలు పరమ పవిత్రంగా భావించే హజ్కు ప్రతి సంవత్సరము ఎన్నో వ్యయ ప్రయాసలు చేసి జీవితంలో ఒక్కసారైనా హజ్జుకు పోవాలనే ఒక సదుద్దేశంతో ప్రతి ముస్లిం దానికోసము ప్రయత్నం చేస్తూ ఉంటాడు అధ్యక్ష. అటువంటి హజ్జు దాదాపు ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో జగనన్న ప్రభుత్వం వల్ల ఎంబార్కేషన్ పాయింట్ విజయవాడకు రావడం జరిగింది అధ్యక్ష. వివిధ కారణాల వల్ల హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఇతర స్థలాల నుంచి కంటే ఇక్కడి నుంచి విజయవాడ నుంచి పోవడం వల్ల ఎనభై మూడు వేల రూపాయలు ఎక్కువగా చెల్లించాల్సిన వచ్చింది అధ్యక్ష. ఎయిర్ ఫేర్ అనుకోండి, వివిధ డీజర్స్ వల్ల. జగనన్న ప్రభుత్వం మైనార్టీలకు మైనార్టీ పక్షపాతి ప్రభుత్వం కాబట్టి ఎనభై మూడు వేల రూపాయల్లో ఎనభై వేల రూపాయలు ఇమ్మీడియట్ గా సపోర్ట్ గా వాళ్ళకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో కూడా అదే రకంగా చేసే ఉద్దేశంతో మేము అడుగులు వేయడం జరిగింది అధ్యక్ష. తర్వాత ప్రభుత్వం మారిపోవడం, కూటమి ప్రభుత్వం రావడం, ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత వాళ్లకు అప్పుడు పదిహేడు పదిహేడు వంద సారీ పదిహేడు వందల తొంభై ఏడు హాజీలు ప్రయాణం చేయడం జరిగింది చేత మక్కాకు. వాళ్ళు వచ్చేంత వరకు వాళ్లకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఒక్కొక్క హాజీకి ఎనభై వేలు అరవై ఎనిమిది వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయలు ఎక్సెస్ గా అమౌంట్ పడడం జరిగింది అధ్యక్ష. ఆ డబ్బులు మీరు ఏమన్నా ఇస్తారా? ఎంత బాధాకరమైన అధ్యక్ష. అధ్యక్ష దయచేసి ఇంకొక విషయం, ఇరవై ఇప్పుడు అంటే రాబోయే కాలానికి ఇరవై ఐదో కాలానికి హాజీలు అప్లై చేసుకోవడం జరిగింది అధ్యక్ష. గత సంవత్సరంలో ఎనభై వేల రూపాయలు అరవై ఎనిమిది వేల నుంచి ఎనభై వేల రూపాయలు ఎక్సెస్ ఉండడం వల్ల ఈసారి అందరూ విజయవాడ నుంచి అప్లై చేసుకోకుండా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి అప్లై చేసుకున్నారు. విజయవాడ నుంచి ఎంత బాధ అంటే అధ్యక్ష, కేవలం నూట ఒక్క పంతొమ్మిది వందల తొంభై ఒక్క మంది అప్లై చేసుకుంటే కేవలం నూట ఒక్క మంది హాజీలు మాత్రమే విజయవాడ నుంచి అప్లై చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం, ఇప్పుడు ఉండే ప్రభుత్వము ఆ అమౌంట్ రిలీజ్ చేయకపోవడం వల్ల మళ్ళీ వీళ్ళకి ఇప్పుడు ఎనభై వేల రూపాయలు ఎక్సెస్ పడుతుంది కాబట్టి హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి తీసుకోవడం జరిగింది అధ్యక్ష. కేవలం నూట ఒక్క మంది మాత్రమే విజయవాడ నుంచి తీసుకోవడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల ఏమైతుందంటే ప్రాబ్లం ఏమంటే అధ్యక్ష, ఈ రకంగా హాజీలు ప్రయాణం చేసేది పోతే ఎంతో కష్టపడి మేము తీసుకొని వచ్చిన ఎంబార్కేషన్ పాయింట్ కూడా క్యాన్సల్ అయ్యే ఇదిగా ఉంది. హాజీలకు దయచేసి ఆ ఫెసిలిటీ ఇవ్వాల్సిందిగా నేను అది ఏ రకంగా ఎప్పుడు చర్యలు తీసుకుంటానని అడుగుతున్నాను.
మీరు పాత బ్యాలెన్స్ ఖచ్చితంగా రిలీజ్ చేయండి. ఎందుకంటే హాజీలు మైనార్టీలు వాళ్ళకి అవసరం ఉంది, ఎక్సెస్ గా పడింది. గత ప్రభుత్వంలో నేను వైఎస్ జగనన్న ప్రభుత్వం వచ్చింది, ఈసారి కూడా మీరు ఇవ్వడం వల్ల ఆ లాస్ట్ ఈక్వల్ గా ఉంటుంది, హైదరాబాద్ వాళ్ళు కూడా దానికి సమానంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఇవ్వలేని పరిస్థితుల్లో హాజీలకు ఇబ్బందిగా ఉంటుంది, హాజీలు అప్లై చేసుకున్న తగ్గిస్తారు. దానివల్ల ఎంబార్కేషన్ పాయింట్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి శాసనమండలి సాక్షిగా నేను చెప్పడం జరిగింది. కరెక్ట్గా నాలుగు నెలల ముందు నేను చెప్పింది పద్దెనిమిది మార్చి క్లియర్ గా ఒక జీవో ఇవ్వడం జరిగింది. I am directed to inform that the matter of low, low importance and high interest of the చెప్పేసి క్లియర్ గా క్యాన్సిల్ చేయని చెప్తాను. సో ఇరవై ఎనిమిదో క్యాన్సిల్ చేయడం క్లియర్ గా ఎమర్జెన్సీ భయం. నేను కూటమి ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాను, మీరు మైనారిటీలకు మంచి చేయాలని అడుగుతా ఉన్నారు, చెడు చేయాలని మీరు ఏం చేస్తా ఉన్నారు? ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి హజ్ వస్తుంది, అది హాజీలకు ఎంబార్కేషన్ పాయింట్ వస్తుంది, దాన్ని మీరు క్యాన్సిల్ చేస్తారు. క్యాన్సిల్ అయితే మీరు ఏం చేస్తా ఉన్నారు? మళ్ళీ మీరు హజ్ హౌస్ విజయవాడలో ఏర్పాటు చేస్తాము అని చెప్తారు. హాజీలే బయలుదేరలేని పరిస్థితులు ఉంటే ఎంబార్కేషన్ పాయింట్ ఏంటంటే హజ్ హౌస్ ఏర్పాటు చేసి ఏం చేస్తారు? ఇంతకుముందు ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో కూడా మీరు ఏర్పాటు చేస్తారు, హజ్ హౌస్ విజయవాడలో ఏర్పాటు చేస్తారు. మీరు మైనార్టీలు ఎక్కడ పాపులేషన్ ఉంటే ఎక్కడ హజ్ హౌస్ ఏర్పాటు చేయండి, నేనైతే కాదని చెప్పను. కాకపోతే మొట్టమొదటిగా ఎక్కడున్నారు ఎంబార్కేషన్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడ హాజీలు ఉన్నారు, హాజీలు అక్కడి నుంచి ప్రయాణం చేస్తారు, అక్కడ హజ్ హౌస్ ఉన్నారు. అక్కడ హజ్ హౌస్ ఏర్పాటు చేయకుండా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేని కడపలో హజ్ హౌస్ ఏర్పాటు చేస్తారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్న విజయవాడలో హజ్ హౌస్ ఏర్పాటు చేయండి. ఏం ఆలోచన ఇంతకుముందు చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎంబార్కేషన్ పాయింట్ క్యాన్సిల్ చేసేస్తున్నారు. చేసి ఏం చేస్తున్నారు? మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎన్ని రకాలుగా మీరు వాగ్దానాలు చెప్పారు, ఒక్క వాగ్దానం నెరవేర్చకపోదు. మైనార్టీ విద్యార్థులకు నిరుద్యోగులకు ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేదు రుణం ఇస్తామని చెప్పారు. మసీదులకు మెయింటెనెన్స్ కింద ఐదు రూపాయలు ఇస్తాము, ప్రతి ఊర్లో కబరస్థానంలో ఐదు వేలకు స్థలం కేటాయిస్తామని చెప్పారు. మీరు ఏం చేశారు? మాటలు తప్ప, మాటలు కానీ చేసి మీరు అందరం ఎక్కడం తప్ప చేసింది ఏమి లేదు. ఈ విషయంలో మేమైతే ఖచ్చితంగా మీతో పోరాడడానికి ఉన్నాము. ప్రజలు మిమ్మల్ని అసహించుకునే రోజు వచ్చింది. ఈ రకంగా మైనార్టీలకు మీరు తప్పు చేయడం, మైనార్టీలు అంత చులకనగా చేయడం ఎప్పుడు ప్రజలు భరించరు. మేమైతే జగన్మోహన్ ఉంటాము, మైనార్టీల తరఫున మా మైనార్టీ పక్షపాతి జగన్మోహన్ రెడ్డితో ఉండి మేము పోరాటం చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ, హజ్ హౌస్ నిర్మాణం ఖచ్చితంగా మీరు విజయవాడలో చేయాలి, ఎంబార్కేషన్ పాయింట్ ఖచ్చితంగా వచ్చారని మేము చర్యలు తీసుకున్నాం. మీ ద్వారా నేను డిమాండ్ చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. వారికి.